Hi everyone. Hello. So ఏపీలో ప్రజెంట్ గ్రూప్ 2 ఎగ్జామ్ 23వ తారీఖు నుండి ఉండాల్సినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్. సో చాలామంది పోస్ట్పోన్ అవుతుందని, ఎగ్జామ్ జరగదని, సో ఇట్లాంటి అనేకమైనటువంటి చర్చలు వస్తున్నాయి. అసలు నిజంగా అందరూ అనుకున్నట్టుగా ఎగ్జామ్ పోస్ట్పోన్ అవడానికి ఎంత అవకాశం ఉన్నది, ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిద్దా? సో ఇది ప్రజెంట్ మనం డిస్కస్ చేసే టాపిక్. సో ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఎంత, అవ్వకుండా ఉండడానికి ఎంత అవకాశం ఉంది? సో యాక్చువల్గా మీరు ఒక అంశాన్ని క్లియర్గా పరిశీలించినట్లయితే ఆల్రెడీ ఆల్ టికెట్లు అందుబాటులోకి వచ్చాయి, సెంటర్స్ రిలీజ్ చేశారు. సో ఎగ్జామ్కు జరగాల్సినటువంటి ఆల్మోస్ట్ ఏర్పాట్లన్నీ జరిగినాయి. ఇక హియరింగ్ జరిగింది, ఇక్కడ హైకోర్టులో హియరింగ్ జరిగింది ఎగ్జామ్ సంబంధించి. దాంట్లో జరిగినటువంటి టాపిక్ ఏంటి అని అంటే రోస్టర్లో మహిళలకు సంబంధించి కావచ్చు, స్పోర్ట్స్ కోటా సంబంధించి కావచ్చు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద కావచ్చు. సో రోస్టర్లో అభ్యంతరాల మీద ఇది జరిగింది. సో వాస్తవానికి రోస్టర్లో జరిగింది అనేది జరిగి ఉండొచ్చు కూడా. సో దానికి ఎగ్జామ్ అయిపోయినాక ఈ రిజల్ట్ వస్తే ఏమైనా ఇబ్బంది అయిద్దా అని అంటే, సో మ్యాక్సిమం అభ్యర్థులు ఏమనుకుంటారు అంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది లేదా రోస్టర్ వచ్చాకనే ఎగ్జామ్ పెడతారు అనే కాన్సెప్ట్లో ఉన్నారు. సో వాస్తవానికి హైకోర్టు హియరింగ్ అయిపోయిన తర్వాత, అంటే మనం కోర్టును ప్రశ్నించకూడదు కావచ్చు, కానీ ఇది ఒక 90,000 మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశము. 90,000 మంది ఎగ్జామ్ ఉంటుందా లేదా, వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఏం చేయాలి ఏందనేటువంటి సందిగ్ధంలో ఉన్న సందర్భంలో ప్రభుత్వము కానీ, ఏపీపీఎస్సి కానీ, హైకోర్టు కానీ స్పందించాల్సిన తీరుగా స్పందిస్తలేదేమో అనిపిస్తుంది.
ఎందుకు అని అంటే హైకోర్టు హియరింగ్ అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ ఎగ్జామ్ ఉంటుందా ఉండదా క్లారిటీ ఇస్తే, ఎట్లా ముందుకు పోవాలో ప్రభుత్వానికి క్లారిటీ ఇస్తే, సో ఆ విధంగా దాన్ని ఫాలో అయ్యి నిరుద్యోగులు చదువుకోవడానికి, ఆస్పిరెంట్ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అది ఎక్కడా చేయకుండా హైకోర్టు రిజల్ట్ను పెండింగ్లో పెట్టింది. సో రిజల్ట్ పెండింగ్లో ఉంది కాబట్టి హాల్ టికెట్లు ఆల్రెడీ ఇష్యూ చేశారు కాబట్టి ఏపీపీఎస్సి ఏం చేస్తుంది, మా వాదనలు హైకోర్టులో వినిపించినాం, మా ఏర్పాట్లు మేము చేస్తున్నాం అంటది. అంటే హైకోర్టు తన పని, సారీ ఏపీపీఎస్సి తన పని తను చేస్తూ ముందుకెళ్తుంది. అంటే హాల్ టికెట్లు ఇచ్చేశారు, ఎగ్జామ్ పేపర్స్ రెడీ చేశారు, 23వ తారీఖు నాడు ఉదయం సాయంత్రం ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసేసింది. ప్రభుత్వం ఏం చేస్తుంది, హైకోర్టులో వాదనలు వినిపించింది, ఈ ఏర్పాట్లకు ఏపీపీఎస్సికి ఎలాంటి గైడ్లైన్స్ లేదు, ఏపీపీఎస్సి చూసుకుంటుంది, అది ఏపీపీఎస్సి సంబంధించినటువంటి అంశం. బట్ ఇక్కడ నలిగిపోయేది ఎవరు, అంతర్మదనం చెందేది ఎవరు, ఇబ్బంది పడుతున్నది ఎవరు, క్షోభ అనుభవిస్తున్నది ఎవరు అని అంటే ఓన్లీ నిరుద్యోగులు. ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వానికి ఇంకో అడ్వాంటేజీ, డిసడ్వాంటేజీ. ఎగ్జామ్ను 3 నెలలు పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్పేసి ఆపి, సో ఇప్పుడు అది అట్నే మళ్ళీ ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. ఇప్పుడు ఏదన్నా కోర్టు నుండి మొట్టికాయలు వచ్చినా ఇంకేదన్నా వచ్చినా యాక్చువల్లీ ఈ నోటిఫికేషన్ మేము రిలీజ్ చేసింది కాదు, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మేము యథాతథంగా ఓన్లీ ఎగ్జామ్ పెడదానికి ఏర్పాట్లు మాత్రమే చేసినాం, మేము మళ్ళీ దీన్ని రీకండక్ట్ చేయడానికి మాకు అభ్యంతరం లేదు, ఇది గత ప్రభుత్వం చేసిన తప్పిదమని తప్పించుకోవడానికి అవకాశం ఉంది. ఏపీపీఎస్సి చైర్మన్ మారిరు కాబట్టి వాళ్ళు కూడా తప్పించుకోవచ్చు. ఇలా ఏం తప్పించుకోలేకుండా మళ్ళీ ఇబ్బంది పడేది, మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సి వచ్చేది, మళ్ళీ ఇదంతా చేయాల్సి వచ్చేది, మళ్ళీ పోస్ట్పోన్ అయినా కాకపోయినా ఇబ్బంది పడేది ఎవరు అని అంటే నిరుద్యోగులే, అభ్యర్థులే, ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళకే ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ రోస్టర్ అటు ఇటు మారడం వల్ల ఉద్యోగాల సంఖ్య పెరగదు. అంటే ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ ఇచ్చిరో అవే ఉంటాయి. సో మనకున్న అభ్యంతరాలను పరిశీలించి తర్వాతనే ఎగ్జామ్ పెట్టాలి అని అంటే నేను నమ్ముతున్నాను, ఇది నా ఒపీనియన్ మాత్రమే, ప్రభుత్వం కాదు, హైకోర్టు కాదు, ఎవరిది కాదు. ఎగ్జామ్ దగ్గరలో ఉన్నప్పుడు అత్యంత తప్పని పరిస్థితి అయితే తప్ప హైకోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయవు. సో ఇప్పుడున్న పరిస్థితికి హైకోర్టు నుండి రావాల్సినటువంటి తీర్పు నేనేమనుకుంటున్నానంటే తుది తీర్పుకు లోబడి నియామకాలు చేపట్టండి అని చెప్పి ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేస్తుందని అనుకుంటున్నా. అంటే పోస్టింగ్ అనేది ఫైనల్ తీర్పు, రోస్టర్ మార్చా లేకపోతే ఇంకేమైనా చేసా అది ఉండొచ్చు. బట్ ప్రస్తుతం యథాతథ స్థితిలో ఎగ్జామ్ అయితే జరుగుద్దని అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ 20వ తారీఖులో ఉన్నాం. ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నామని చెప్తుంది. సో మ్యాక్సిమం రేపు ఒక్కరోజే తీర్పు రావడానికి అవకాశం. ఎందుకంటే సాటర్డే అండ్ సండే కోర్టుకు సెలవు కాబట్టి ఇక రేపు ఒక్కరోజే 21వ తారీఖు, 22వ తారీఖు సాటర్డే తీర్పు ఏం రాదు, 23వ తారీఖు నాడు సండే ఎగ్జామ్ రాయాలి. కాబట్టి అంటే ఇంకా మనకు వేరే అవకాశం ఏమీ లేదు. సో కాబట్టి ఎవరైనా సీరియస్ చదివేటోళ్ళు కానీ ఆస్పిరెంట్స్ కానీ ఉంటే పోస్ట్పోన్ అయిద్దా కాదా అనే దాని మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయకండి. ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎగ్జామ్ జరిగిన తర్వాత రోస్టర్, హైకోర్టు రోస్టర్ మార్చాలని చెప్తే మార్చి అప్పుడు మీకు ఫలితాలు ఇవ్వచ్చు, జాబ్ వేకెన్సీ ఫిలప్ చేయొచ్చు. బట్ అంతే తప్ప ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ ఆపడం అనేది 99.99% జరగకపోవచ్చు అని అనుకుంటున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇఫ్ మీరు జరగదు అనే ఫీలింగ్లో ఉండి మీరు చదవకుండా ఉండి అన్ఎక్స్పెక్టెడ్ ఎగ్జామ్ జరిగింది అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంది? మేము చదవలేదు, కోర్టు ఏ తీర్పిస్తో తెలియదు కాబట్టి మాకు పోస్ట్పోన్ చేయండి అంటే ఎవరు పోస్ట్పోన్ చేయరు. వన్స్ ఎగ్జామ్ జరిగిందని అంటే ఎగ్జామ్లో తప్పులుంటే తప్ప ఎగ్జామ్ క్యాన్సిల్ కాదు. మీరు చెప్పిన రోస్టర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అప్పుడు దానికి అనుగుణంగా ఫలితాలు ఇయ్యమని చెప్తారు. కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయిద్దనేటువంటి అంశాన్ని ప్రస్తుతం 2 రోజులే ఉన్నది. ఇప్పుడు మీరు హైకోర్టు పోయి కూడా చేసేది ఏం లేదు, ఆల్రెడీ హైకోర్టులో హియరింగ్ అయిపోయినది, కోర్టు తీర్పు మాత్రమే మిగిలి ఉన్నది. కాబట్టి మీరు సీరియస్గా చదివే ప్రయత్నం చేయండి, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ 2 రోజులు మీకున్న సమయాన్ని వినియోగించుకోండి. అలా అయితే మీ విజయాల అవకాశాలను ఇంకా మెరుగుపరుచుకోవచ్చు. పోస్ట్పోన్ అయిద్ది కావచ్చు అని యూట్యూబ్లలో చెప్తే రేపు పొద్దున పోస్ట్పోన్ కాకపోతే మీరు ఏ యూట్యూబ్లో మీద కూడా కేసు వేయలేరు. యూట్యూబ్లో మీద కేసులు వేసి మీరు ఎగ్జామ్ పోస్ట్పోన్ మళ్ళీ ఎగ్జామ్ పెట్టించుకునే అవకాశం ఉండదు. ఆల్మోస్ట్ ఆల్ మంచికో చెడుకో మీకు తెలుసో తెలియకో చదివారు, 90,000 మంది మీరు క్వాలిఫై అయ్యారు. దాంట్లో ఎంతమంది సీరియస్ అవుతారో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మీకున్న పోస్ట్లో మీరు సీరియస్ ఆస్పిరెంట్ అయితే if postpone అయితే ఇబ్బంది లేదు, అయితే మీరు మళ్ళీ చదువుకోవచ్చు. కాకపోతే ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. మీరు ఐదు కావచ్చు అని కాదు అనుకొని చదవడం వల్ల నష్టం ఏమి ఉండదు, కానీ అవుతుంది అనుకొని చదవకపోతే బాగా నష్టపోతారు. మీ నష్టాన్ని మళ్ళీ ఎవ్వరు కూడా భర్తీ చేయలేరు.
బాగా గుర్తుపెట్టుకోండి, మీకున్న సమయాన్ని చాలా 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 వాల్యుబుల్. సో పోస్ట్పోన్ అయ్యింది అని న్యూస్ వచ్చే వరకు అవుతుంది కావచ్చు అనే ఆలోచనను మైండ్లోకి వెళ్ళి తీసేసి ఈ ఉన్న 2 రోజులని మీకు ఎంత సాధ్యమైతే అంత చదివి పర్ఫెక్ట్గా ప్రశాంతతమైనటువంటి మైండ్ సెట్ తోటి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. Cool and go. ఇప్పటికి మీరు పెద్ద ఉద్గ్రంథాలు తిరిగేసి కూడా చేసేది ఏం లేదు, ఎందుకంటే మధ్యలో ఉన్నది మనకి 2 రోజులే. ఇప్పటి వరకు చదివినటువంటి అంశాలనే, ఇప్పటి వరకు మీకు తెలిసినటువంటి అంశాలనే కూల్గా ఒకసారి పేపర్ రీడింగ్ మోడల్లో తిప్పేసి ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నం చేయండి. సో నాకు తెలిసి ఇప్పటి వరకే మీరు హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకొని ఉంటారు, మీ సెంటర్లు తెలిసి ఉంటాయి. సో బిఫోర్ మంచిగా సెంటర్ దగ్గరికి పోయి హ్యాపీ మూడ్లో ఎగ్జామ్ రాయండి. సో మీరు అడుగుతున్నటువంటి డిమాండ్ న్యాయమైనదే, కంపల్సరీ అది యాక్సెప్టబులే, కానీ కోర్టు పరిధిలో ఉంది. కోర్టు ఏం చెప్తుందో దాన్ని బట్టి ఏపీపీఎస్సీ నడుచుకుంటుంది, గవర్నమెంట్ కూడా నడుచుకుంటుంది. కానీ కోర్టు ఏం చెప్పక ముందుకే మనకు మనమే కోర్టులో మనం వాదనలు బలంగా వినిపించాం, మనకు రేపు పొద్దున ఏదో జరిగిపోతుంది, మనం విన్ అవుతామంటే విన్ అయితే ఏమవుతుంది? ఎగ్జామ్ పోస్ట్పోన్ అనేది జరగకపోతే కోర్టు తర్వాత ఎగ్జామ్ జరిగింది కాబట్టి దానికి అనుగుణంగా ఉద్యోగాలు ఏమంటది. రోస్టర్ మారితే ఏమవుతుంది? సపోజ్ ఇప్పుడు ఎస్సీలో 10 ఉన్నాయి అనుకోండి, రేపు రోస్టర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో దాన్ని బట్టి కొంచెం కొంతమంది తగ్గుతాయి, కొంతమంది పెరుగుతాయి, ఆయా క్యాస్ట్లలో రిజర్వేషన్లు ఏదో జరగవచ్చు, అంతే తప్ప ఉద్యోగాల సంఖ్య పెరగదు, ఉద్యోగాల సంఖ్య తగ్గదు. కాబట్టి ఆ విషయాన్ని మీరు గుర్తెరిగి ప్రశాంతంగా ఈ 2 రోజులు ఉపయోగించుకోండి. మ్యాక్సిమం ఈ రోజు లేదా రేపు సాయంత్రంలో కోర్టు తీర్పు రావాలి, రాకపోతే ఎగ్జామ్ జరిగిపోతుంది. దాని తర్వాత కోర్టు తీర్పుకు అనుగుణంగా నియామకాలు ఉంటాయి. కాబట్టి wish you all the best, good luck. So ప్రశాంతంగా మీరు మంచిగా ఎగ్జామ్ రాయాలని lezend classes కోరుకుంటుంది. Wish you good luck, good bye everyone.